కల మీది, కృషి మాది. స్థలమైన ఇల్లైనా ఖచ్చితమైన నమ్మకం మేఘనా కన్స్ట్రక్షన్ అండ్ బిల్డర్స్. మార్కెట్లో అతి తక్కువ ధరలకే నిర్ణీత సమయంలో హండ్రెడ్ పర్సెంట్ వాస్తుతో ఇంజనీర్ల పర్యవేక్షణలో అనుభవజ్ఞులైన తాపీ మేస్త్రీలచే number one quality house materials తో మీరు కోరుకునే విధంగా ఇంటి నిర్మాణములు చేపట్టబడును. అన్ని ప్రాంతాల్లో ఇల్లు స్థలాలు అమ్మబడును మరియు కొనబడును. ఇల్లు కట్టుకోదలిచిన వారికి ఇంజనీరింగ్ ప్లాన్ మీరు కోరిన విధంగా ఉచితంగా చేసి ఇవ్వబడును. Proprietor Jampala Prakash, cell number nine four nine three seven three zero triple seven. ఇట్లు మేఘనా కన్సల్టెన్సీ.
సార్ బాగాలేదు సార్, ఇక్కడ కూడా రామ్కుమార్ రెడ్డి గట్టిగా ఉన్నాడు, మీరు అందరినీ కష్టపెట్టారు, ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ కష్టపెట్టారు, వాళ్ళందరూ కష్టంలో ఉన్నారు, వచ్చినప్పుడు దండేస్తారేమో కానీ తర్వాత మాత్రం అసలు చూపిస్తారా అన్నాడు.
నమస్కారం, టుడే వీజీఆర్ కి స్వాగతం.
కుదరదు, సరే నా ఇంట్లో ఉంటాను, నేను టౌన్ లో చేస్తాను అన్నాడు. అది కుదరదు అన్నాడు.
ర్యాలీలో పాల్గొన్న పేర్లు
అది ఇంట్లో కూర్చున్నారు. సరే ఒక పెద్ద ఆయన వచ్చాడు, ఏదో
ఇక్కడికి వచ్చిన వాళ్ళ పేర్లు ర్యాలీలో వచ్చేవాళ్ళు
పొట్లం ఏదో పంపిస్తే మళ్ళా రంగంలో దిగాడు, మళ్ళా విక్రమంలో చూసుకుంటున్నాను, మన వాళ్ళు ఎవరు పోయి చూస్తారు.
పైగడి పైగా
కానీ మనసు అంతా ఇక్కడే ఉంది.
వాళ్ళు కొందరు రాలే, వీళ్ళు కొందరు రాలే, మళ్ళీ చెప్తాను.
మీ మీద ప్రేమతో కాదు, ఒక మాట నేను అన్నాను అని. నేను తప్పుడు మాట అనలా, ఉన్న వాస్తవమే చెప్పిన, ఇప్పుడు చెప్తున్నా. చాక్ లాంటి ఫుట్బాల్ ప్లేయర్ని తయారు చేస్తాను, ఎందుకంటే నాకు రాదు అన్నాడు. చాక్ లాంటి కుర్రాన్ని తయారు చేస్తాను వీళ్ళందరికీ అన్నానా? ఈరోజు యువతకు అన్నానా? నేను ట్రైన్ చేయనక్కర్లా, ఆల్రెడీ రెడీగా ఉన్నారు, అవునా కదా? ఇంకో విషయం నాకు తెలియలా, ఫుట్బాల్ అనేది పగులుపూట మైదానంలో ఆడతారు, రాత్రిపూట కాదు. చీకట్లో ఫోన్లు చేయటం, పిలిపించుకోవటం, తప్పుడు మెసేజ్లు పెట్టడం. ఇప్పుడే చెప్పారు, ఓ పక్క అక్కడ చదువుతా ఉన్నారు నా పేరు, చదువుపోతా ఉన్నారు, ఆల్రెడీ ఇంకో తాట పేరు అంట సోషల్ మీడియా. ఎవరన్నా అడిగితే నాకు సంబంధం లేదు, నేను చాలా మర్యాద ఇచ్చిన, ఓపిక పట్టిన. ఈ రోజు కూడా అందరినీ కలుపుకోవాలనే భావంతోనే ఉన్నా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న ప్రతి ఒక్కరు ఇప్పుడు ఒకటికి నాలుగు సార్లు చెప్పారు, నన్ను ఏ విధంగా అనుకోను, తెలివైన వాడికి ఒకసారి చెప్తే అర్థమవుతుందంట, తెలివి తక్కువ వాడికి మూడు సార్లు చెప్తే అర్థమవుతుందంట. ఇంకో రకమైన ఉండరు, ఎన్నిసార్లు చెప్పినా అర్థం కాదు. పెదిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఇప్పుడు రీజనల్ కోఆర్డినేటర్ గా ఉన్నారు. ఆయన కన్నా ముందర విజయసాయి రెడ్డి గారు ఉన్నారు. తాడేపల్లికి పిలిపించి ఆశావాహం, ఆశ ఉండటం తప్పులేదు, ఆశావాహం ఉండటంలో తప్పులేదు. ఎప్పటి వరకు క్యాండిడేట్ డిసైడ్ అయ్యేంత వరకు జగన్మోహన్ రెడ్డి గారు డిసైడ్ చేశారు. నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి వెంకటగిరి నియోజకవర్గ అభ్యర్థి అని ఒకటి నాలుగు నెలల క్రితం చెప్పారు, పిలిపించుకోవాలి. తలకెక్కదు. ఇప్పటికీ మెసేజ్ పంపిస్తూ ఉంటారు, ఇదిగో లిస్ట్ లో వచ్చింది, అదిగో లిస్ట్ లో వస్తుంది. ఫైనల్ గా ఏం చేశారు, ఈయన కాదు మా వాళ్ళు కూడా నమ్మరు, నన్ను అప్గ్రేడ్ చేసి ఎంపీగా పంపుతున్నాడు అన్నారు. ఏది కుదరలా, కానీ రాంగ్ మెసేజ్ పెడతానే ఉంటారు. వాళ్ళ అదృష్టం కొద్దీ రీజనల్ కోఆర్డినేటర్ మారాడు కాబట్టి కొత్త అయితే మళ్ళా అదే పద్ధతి. ఎయిర్పోర్ట్ పోయాము, రామ్ కుమార్ రెడ్డితో పనిచేయలేము అని పేపర్లు టీవీలు ఘోష. అసలు వాళ్ళు ఏం చెప్పారు అని నేను అడిగిన, నిన్న ప్రెస్ మీట్ ఉండింది వెంకటగిరిలో. ఎవరన్నా వాళ్ళు చెప్పింది ఎక్కడన్నా విన్నారా అన్న. లేదు సార్, మా వాళ్ళు ఉంది, మళ్ళా మా ఫ్రెండ్స్ ఏమన్నా తప్పుగా అనుకుంటారేమో కానీ మా అధినేత మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చాలా క్లియర్ గా చెప్తా ఉంటారు, మనం యుద్ధం చేసేది ఇదిగో ఈ పచ్చపత్రికలతో అని. పేర్లు చెప్పడం లేదు కానీ దానిలో టీవీలో ఆ కుర్రోడు చూపించాడు నాకు.